నమస్తే, నేను మీ Monika. Welcome to BLM studios. ఈరోజు పిఎం ఇంటర్న్షిప్ షో ఏం జరిగిందో తెలుసుకోబోతున్నాం. దేశ యువత నిరాశలో ఉన్నారు. ఎందుకు అంటే 1,65,000 ఆఫర్లు ఉన్నాయని చెప్పారు, కానీ కేవలం 16,000 మంది వెళ్ళారు. అసలు ఏంటి దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పిఎం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనే విషయం మనం తెలుసుకోవాలి. దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. ఎన్నో అంశాలు మన ఛానల్లో అందిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు కూడా ఒక డిఫరెంట్ టాపిక్. నిజంగా దేశ చరిత్రలో యువత భవిష్యత్తు కోసం వాళ్ళకి అద్భుతమైన నైపుణ్యాలు, ఉద్యోగ అవకాశాలు రావాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఒక భారీ పథకం ఇది. ఇప్పుడు ఇది ఒక బిగ్గెస్ట్ ఫ్లాప్ షోగా మారిపోతుందా అంటే అవునని అనాలి. ఆ పథకమే ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం, PMIS. అయితే యూత్ ఎంపవర్మెంట్ కోసం కోటి మంది యూత్ ఈ ఇంటర్న్షిప్లు ఇవ్వాలి అనేది టార్గెట్. అలా స్టార్ట్ అయిన ఈ పథకం కంపెనీలు దాదాపుగా 1,65,000 ఆఫర్లు అయితే ఇచ్చాయి. కానీ కేవలం 16,060 మంది అభ్యర్థులు మాత్రమే ఆ ఇంటర్న్షిప్లో జాయిన్ అయ్యారంట. దీనికంటే షాకింగ్ న్యూస్ ఉంది. అదేంటి అంటే చేరిన వారిలో 41% మంది మధ్యలో మానేశారు. దగ్గర దగ్గర దానిలో సగం వరకు పడిపోయినట్టే. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇంత తక్కువ ఆదరణ లేకుండా ఉందా? మరి దీని వెనుక ఏంటి ప్రాబ్లమ్స్? ఆ డీటెయిల్సే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఈ పథకం పెట్టడానికి వాళ్ళు ఎంచుకున్న లక్ష్యం ఏంటి, మనం రియల్గా జరిగిన కొన్ని లెక్కలు ఏంటి అని వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ లెక్కలన్నీ ఎవరో ఇచ్చినాయి అనుకుంటే పొరపాటే. స్వయంగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ వ్యవహారాల సహాయ మంత్రి హర్ష మల్హోత్రా లోక్సభలో లిఖితపూర్వకంగా పేపర్ మీద సమాధానం చెప్పారు. నిజాలు ఇవి. అయితే పథకం లక్ష్యం ఏంటి, వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే రాబోయే 5 yearsలో దేశంలో కోటి మంది యువతకి ఇంటర్న్షిప్లు ఇవ్వాలి అని ఒక భారీ లక్ష్యంతో 2024 అక్టోబర్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం సుమారుగా 1,25,000 ఇంటర్న్షిప్లు ఇవ్వాలి అని వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారు. మరి పరిస్థితి ఎట్లా ఉంది గ్రౌండ్ రియాలిటీ ప్రజల్లో అంటే, రెండు దశల్లో భాగస్వామ్య కంపెనీలు మొత్తం 1,65,000కు పైగా ఇంటర్న్షిప్లు ఆఫర్స్ అయితే ఇచ్చాయి. అయితే ఈ ఆఫర్లు 52,600 మంది అభ్యర్థులు యాక్సెప్ట్ చేశారు. కానీ ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు, PSUs అంటారు, వాస్తవంగా చేరింది మాత్రం కేవలం 16,060 మంది మాత్రమే. అంటే ఎవరైతే యాక్సెప్ట్ చేశారో ఆఫర్స్ వచ్చిన తర్వాత వాళ్ళలో 30% మాత్రమే జాయిన్ అయ్యారు. దీనికంటే ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన విషయం ఏంటి, భయపడాల్సింది ఏంటంటే 16,060 మందిలో 6,618 ఇంటర్న్లు అంటే సుమారుగా 41% మంది 12 నెలల ఇంటర్న్షిప్ పూర్తి కాక ముందు మధ్యలో మానేశారు. అంతేకాదు, ఈ ఇంటర్న్షిప్ పూర్తి చేసిన వాళ్ళల్లో ఇప్పటి వరకు కేవలం 95 మందికి మాత్రమే పూర్తిగా ఉద్యోగ అవకాశాలు లభించాయి. 95 ఎక్కడా, వాళ్ళు పెట్టుకున్న లక్షల్లో టార్గెట్ ఎక్కడా? ఒక్కసారి నంబర్ మనం గమనిస్తే టార్గెట్ ఏంటి, రియాలిటీ ఏంటి క్లియర్గా అర్థమవుతుంది.
ఒక పక్క మనం రాష్ట్రంలో చూస్తేనే నంబర్ చాలా పెద్దగా కనిపిస్తుంది. మరి పీఎం పెట్టిన ఒక పథకానికి ఇంత నిరాదరణ ఏంటి అనే డౌట్ ఖచ్చితంగా రాక తప్పదు. ఎందుకంటే ఇక్కడ పెట్టుకున్న టార్గెట్ చాలా పెద్దది, ఇంత గొప్ప లక్ష్యంతో దాన్ని స్టార్ట్ చేశారు. మరి యూత్ ఎందుకు దీన్ని రిజెక్ట్ చేస్తున్నారు అంటే, మరి మధ్యలో ఎందుకు మానేస్తున్నారని మీకు అనిపిస్తూ ఉండొచ్చు. దీనికి కారణాలు ప్రభుత్వం ఎవరైతే ఈ లెటర్స్ తీసుకున్నారా, అభ్యర్థులు ఉంటారు కదా యూత్ అంతా, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ రూపంలో తీసుకున్నారు. అవే లోక్సభలో ప్రస్తావించారు కూడా. ముఖ్యంగా 3 ఇంపార్టెంట్ కారణాలు ఉన్నాయి. First of all local constraint, అంటే ప్రాంతీయంగా లోకల్లోనే లిమిట్స్ అనేవి పెట్టారు. ఎవరైతే అభ్యర్థులు అక్కడ నివసిస్తూ ఉంటారో ఆ ప్రాంతం నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరం దాటి ప్రయాణించడానికి ఎవ్వరు ఇంట్రెస్ట్గా లేరు. అదొక మెయిన్ పాయింట్ అంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో లేదా చిన్న పట్టణాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే దూరంగా వెళ్ళి ఇంటర్న్షిప్ చేయడం అనేది వాళ్ళకి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. అందుకని ఇది కాదు, ఇది చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్తున్నారు. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే లాంగ్ ఇంటర్న్షిప్ డ్యూరేషన్. నిజానికి ఇంటర్న్షిప్ అనేది 12 నెలలు, దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం ఉంటుంది. చాలామంది యూత్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇది ఒక నార్మల్ స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, దీనికంటే ఎక్కువ కాలం ఉంటుంది అని భయపడి దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేదంట. అయితే ఈ టైంని వాళ్ళు వేరే ఎడ్యుకేషన్ కోసం లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలో అని వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. సో ఇది ఒక బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అని మనం అనుకోవచ్చు వీళ్ళు చెప్పిన రీజన్ బట్టి చూస్తే. అయితే lack of interest in roles, అంటే వాళ్ళకి అసలు ఆ ప్రోగ్రామ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ లేదు ఎవరికి. కంపెనీలో వాళ్ళకి ఆఫర్ చేసిన రోల్స్ ఏవైతే ఉంటాయో, వాళ్ళు ఏదైనా పని అప్పచెప్పారనుకో, ఆ పనుల మీద ఎవరైతే ఈ జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా పోయింది, వాళ్ళు దాని నుంచి సైడ్ అయిపోయారు. వీటితో పాటు నెలకు 5,000 మాత్రమే స్టైఫండ్ ఇస్తున్నారట. సో ఒక సంవత్సరానికి మొత్తంగా 66,000 మాత్రమే రావటం అనేది ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్ స్టైల్ దృష్ట్యా కంపేర్ చేస్తే ఊళ్ళల్లో కూడా ట్రాన్స్పోర్టేషన్కి ఫుడ్ కూడా రాదు అని ఎవరైనా ఆలోచిస్తారు కదా, అంత అట్రాక్టివ్గా లేదు. ఇది కూడా ఒక కారణం అనేది ఎక్స్పర్ట్ చెప్తున్న మాట. సో పిఎం స్టార్ట్ చేసి లక్షల్లో చెప్పిన నంబర్ మనకి 100 కూడా లేదా అంటే ఎంత షాకింగ్ విషయం అంటే ఇలా జరిగింది. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి, ఈ టాపిక్ ద్వారా ఏంది మనం తెలుసుకోవాలంటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే జాబ్ ఇస్తాం ఇలాంటివన్నీ కూడా దేశంలో ఇంప్రూవ్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్. ఈ PM internship టార్గెట్ చాలా గొప్పగా ఉంది. ఎప్పుడైతే దాన్ని అప్లై చేస్తున్నారో ఇన్ని లోపాలు పెట్టుకున్నారు కదా, వాటన్నిటిని క్లియర్ చేయాలి. దీనిలో ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఏది క్లియర్ చేస్తే మీకు పాజిటివ్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? అలాగే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి అంటే ప్రభుత్వం ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే బాగుంటుంది, లేదా స్టైఫండ్ పెంచాలా, ఇంటర్న్షిప్ టైం అనేది ఇంకొంచెం డ్యూరేషన్ తగ్గించాలా? మీ రియాక్షన్ చాలా వాల్యుబుల్. ఖచ్చితంగా అది కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి, మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఇంకా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మేము మీతో చాలా పంచుకుంటాం. Thanks.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.